కాంగ్రెస్ పార్టీలో ఉండి BRS పార్టీకి కోవర్టు రాజకీయాలు చేసిన పాడి కౌశిక్ రెడ్డికి తనపై మాట్లాడే అర్హత లేదని ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ మండిపడ్డారు. పదేళ్లు అధికారం పార్టీలో ఉన్నా ఎప్పుడూ తప్పుడు పనులు చేయలేదని వెల్లడించారు. తనకెటువంటి కొత్త పదవులు అవసరం లేదన్న గాంధీ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయమని వెల్లడించారు.
ఇది నీకు నాకు వ్యక్తిగత విషయం, బీఆర్ఎస్ పార్టీయో కాంగ్రెస్ పార్టీయో కాదు. బాధ కలిగి నువ్వు చేసినటువంటి అసాంఘిక కార్యక్రమాలనే ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. నీతో నేను ఏనాడు కూడా మాట్లాడలే. నీ మనస్తత్వం తెలిసి, నీ బుద్ధి తెలిసి, నీ ప్రవర్తన తెలిసి నేను ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇవాళ నా మీద మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిది? నేను ఏ పార్టీలను కూడా పదవులు కోరుకోలే, ఇప్పటి కూడా ఆశించట్లే. నా 7.5 లక్షల ప్రజానికం ఏం కోరుకుంటే అదే చేస్తా తప్పించి దానికి వ్యతిరేకంగా పోను. ఎదురు గాలిలో, ఉద్యమ గాలులలో, వ్యతిరేక పవనాలు వీచే రోజుల్లో నా ప్రజలు నన్ను ఆశీర్వదించారంటే, నన్ను 3 సార్లు గెలిపించారంటే బతికనంతకాలం జవాబుదారీతనంగా నా ప్రజలకి నేను ఉంటా. అంతేకాని ఇటువంటి బ్రోకర్ నా కొడుకులు మాట్లాడితే సహించేదే లేదు. నీకన్నా గొప్పగా క్రమశిక్షణగా అన్ని కోణాల్లో కూడా పనిచేశా. నీకెక్కడ క్రమశిక్షణ లేదు. పొరపాటున ఈటల రాజేందర్ గారు 2 చాటలు నిలబడితే అడ్వాంటేజ్ తీసుకొని గెలిచావేమో. నా వెనకాల ఎవరు లేకుండా 7.5 లక్షల ఓటర్లు, దేశంలోనే ఒక పెద్ద గొప్ప కాన్స్టిట్యున్సీ. అటువంటి కాన్స్టిట్యున్సీలో 3 సార్లు నన్ను ఆశీర్వదించిన వాడిని. నాకన్నా సీనియర్ మాట్లాడితే, పాజిటివ్గా మాట్లాడితే స్వీకరిస్తా. బచ్చగాడివి, చీటర్వి, ఢిల్లీ టు హైదరాబాదు ఎమ్మెల్యేల ఫిరాయింపుల కోసం ప్రయత్నాలు చేసి మీడియేషన్ చేసిన నా కొడుకువి, పార్టీల ఫిరాయింపు గురించి మాట్లాడే నైతిక నీకు హక్కు ఎక్కడుందిరా? అదే గౌరవంగా కేసీఆర్ గారు వస్తే ఆహ్వానించేవాడిని, గౌరవించేవాడిని, ఆయన ఏ మాట మాట్లాడినా పాజిటివ్గా స్వీకరించేవాడిని.
పోనీ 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 పోనీ. కొంచెం వస్తుంది, కొంచెం వస్తుంది, వస్తుంది. గారు ఇప్పుడు కానీ, ఇప్పుడు కానీ, ఇప్పుడు కానీ తలించుకోండి.
ఎందుకంటే చాలా వెనక పడ్డాం మనం.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి అరెకపూడి గాంధీ బయలుదేరారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, కౌశిక్ రెడ్డిని గాంధీ కలిసే అవకాశం ఉందా?
ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతుంది. పిఎస్సీ చైర్మన్ గా ప్రకటించిన అనంతరం గాంధీ తాను భారత రాష్ట్ర సమితిలోనే కొనసాగుతున్నానంటూ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా దుమారాన్ని లేపాయి. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి కాబట్టి ఇవాళ ఉదయం 11 గంటలకు గాంధీ నివాసానికి తాను వెళ్తానని, వెళ్లి భారత రాష్ట్ర సమితి కండువా కప్పుతానని ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం మీడియాతో మాట్లాడి గాంధీ కౌశిక్ రెడ్డి తన నివాసం 11 గంటలకు వస్తానన్నారు, అందుకే ఎదురు చూస్తున్నాను. ఒకవేళ కౌశిక్ రెడ్డి రాకపోతే తానే 12 గంటలకు కౌశిక్ నివాసానికి వెళ్తానని గాంధీ ఎమ్మెల్యేల నివాసాల వద్ద అటు కౌశిక్ రెడ్డి ఇటు గాంధీ ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల వద్ద పోలీసులు మోహరించారు. కౌశిక్ రెడ్డిని పోలీసులు బయటికి రానివ్వడంతో కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడి తాను పోలీసులను అడ్డు పెట్టారని, తాను రేపు ఉదయం 11 గంటలకు మళ్ళీ గాంధీని భారత రాష్ట్ర సమితి కార్యాలయానికి తీసుకుని వెళ్తానని చెప్పారు. ఈ నేపథ్యంలో అరెకపూడి గాంధీ తన నివాసానికి కౌశిక్ రెడ్డి ఉదయం 11 గంటల వరకు వస్తారన్నారు, కానీ రాలేదు కాబట్టి తానే కౌశిక్ రెడ్డి నివాసం వద్దకు వెళ్తానంటూ కాసేపటి క్రితమే కూకట్పల్లిలోని తన నివాసం నుంచి గాంధీ బయలుదేరి వెళ్లారు. కౌశిక్ రెడ్డి కొండాపూర్ లో ఉన్న కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తానంటూ బయలుదేరారు. ప్రస్తుతం కూకట్పల్లి నుంచి కొండాపూర్ వైపు గాంధీ తన నేతలు అనుచరులతో కలిసి బయలుదేరుతున్నారు. ప్రధానంగా ప్రజాపతుల సంఘం చైర్మన్ గా గాంధీని నియమించిన అనంతరం గాంధీ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. తాను ఆ రోజు ముఖ్యమంత్రి తన మెడలో కప్పింది కండువా, కాంగ్రెస్ పార్టీ కండువా కాదని చేసిన వ్యాఖ్యల నేపథ్యంలోనే కౌశిక్ రెడ్డి భారత రాష్ట్ర సమితిలో కొనసాగితే రావాలి, భారత రాష్ట్ర సమితి కొనసాగితే పార్టీకి రావాలి, భారత రాష్ట్ర సమితి కార్యాలయానికి రావాలి, కేసీఆర్ కలుద్దామంటూ కూడా కౌశిక్ రెడ్డి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అరెకపూడి గాంధీ కౌశిక్ రెడ్డి తన నివాసానికి రాలేదు కాబట్టి తానే కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తానంటూ బయలుదేరారు. ప్రస్తుతం కౌశిక్ రెడ్డి నివాసం వద్ద కూడా పోలీసులు మోహరించి ఉన్నారు. కాసేపట్లోనే అరెకపూడి గాంధీ కౌశిక్ రెడ్డి నివాసానికి చేరుకునే అవకాశం ఉంది.
ధన్యవాదాలు రఘువర్ధన్.
ఎక్కడ వాడు ఇల్లు? ఓ చాలా పోయినాయి.